హాయ్ అండి, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గోపిని. మనము అంటే ఒక అనంతపూర్ సభకు సంబంధించి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కూడా సక్సెస్ఫుల్గా 15 నెలలు కంప్లీట్ అయిన నేపథ్యంలో అనంతపురం వేదికగా జరిగినటువంటి భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో సూపర్ 6 పథకాలకు సంబంధించి సూపర్ హిట్ అంటూ కూడా మూడు పార్టీలు ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రమంతా కూడా ఇటువైపు చూసేట్టుగా, అదేవిధంగానే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు దేశవ్యాప్తంగా కూడా ఏపీలో జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలు అవి సక్సెస్ అయిన కారణంగా, సూపర్ 6 పథకాలు సక్సెస్ అయిన కారణంగా అనంతపురం వేదికగా మూడు పార్టీలు అద్భుతంగా భారీ బహిరంగ సభ నిర్వహించుకుంటున్నారంటూ కూడా అందరూ కూడా ఆ రోజు చూశారు. చాలా అద్భుతంగా కూడా మూడు పార్టీలు కలిసి సక్సెస్ఫుల్గా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మూడు పార్టీల అధినేతలు, తెలుగుదేశం పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగానే బీజేపీ నేత మాధవ్ గారు, అంటే అధ్యక్షులు మాధవ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరై త్రిమూర్తులు ముగ్గురు కూడా కూర్చుని ప్రజలకు ఈ 15 నెలల కాలంలో చేసినటువంటి సంక్షేమం, ఇచ్చినటువంటి సంక్షేమాలు కావచ్చు, రాష్ట్ర అభివృద్ధి విషయంలో కావచ్చు, వీటన్నిటి మీద కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. చాలా అద్భుతంగా ముగ్గురు మాట్లాడడం జరిగింది. ఇంకా కూడా చాలామంది ముఖ్యమైనటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇట్లా పార్టీ నాయకులందరూ కూడా మాట్లాడారు. అయితే ప్రజలకు సంక్షేమం అందిస్తున్నారు, బట్ దాంట్లో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. దాంట్లో వాటిని దృష్టిలో పెట్టుకుని అందులో ప్రధానమైనటువంటి సమస్య దివ్యాంగులకు సంబంధించి ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్రంలో సమస్య అదే, దివ్యాంగులకు సంబంధించి. అంటే పెన్షన్లు రీవెరిఫికేషన్ సందర్భంలో అంటే ఎప్పుడూ లేని విధంగా కూడా 30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అనుకోండి, గత 30-40 సంవత్సరాల నుంచి కూడా రాష్ట్రంలో అంటే ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ పెన్షన్లు అనేది కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దాని తర్వాత అంచెలంచెలుగా దాన్ని పెంచుకుంటూ వచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశానికే ఉంది. ఎన్ని అడ్డంకులున్నా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా తెలుగుదేశం ప్రభుత్వంలోనే నిజంగా పింఛన్లన్నీ అందరికీ కూడా అందాయి. పెంచినటువంటి దాఖలాలు కూడా ఆ సందర్భంలో జరిగింది. సో మళ్ళా దాని తర్వాత వచ్చిన ప్రభుత్వాలన్నీ కూడా ఒక్కసారిగా అంటే 5 రెట్లు పెంచుతాం, 8 రెట్లు పెంచుతాం, ఇట్లా రకరకాలు చెప్పినప్పటికీ కూడా లాస్ట్కి ఎన్నికల్లో గెలిచిన తర్వాత అంచెలంచెలుగా పెంచుకుంటాము, సంవత్సరానికి ఇంత ఇంత అని పెంచుకుంటాము అంటూ కూడా చెప్పడం జరిగింది. సో అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ప్రస్తుతానికి దివ్యాంగులకు సంబంధించి ఎదురు చూస్తుంది ఒకటే, అంటే గత 2-3 నెలల నుంచి కూడా ఈ రీవెరిఫికేషన్ల పేరుతో రకరకాల ఇబ్బందులు కొనసాగుతున్న తరుణంలో మాకు ఎలా అయినా సరే న్యాయం జరుగుతుంది, ప్రభుత్వం న్యాయం చేస్తుందని అందరూ కూడా 1000 కళ్ళతో ఎదురు చూడడం జరిగింది. సో ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి దివ్యాంగులకు అంటే మిగిలిన పింఛన్దారులకి పక్కన పెడితే దివ్యాంగులకు సంబంధించి మాత్రం వాళ్ళకు ఒక భరోసా ఇద్దామనే ఆలోచన ప్రభుత్వానికి కూడా రావడం జరిగింది. అందువల్లనే వాళ్ళకు గత నెలలో కూడా పింఛన్లు ఎక్కడ కూడా ఆగకుండా 6,000 ఇచ్చే వాళ్ళకి 6,000 ఇచ్చేశారు, 10,000 ఇచ్చే వాళ్ళకి 10,000 ఇచ్చారు, 15,000 ఇచ్చే వాళ్ళకి 15,000 ఇచ్చారు. ఎక్కడా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా చేయడం జరిగింది. అయితే వాళ్ళు డిమాండ్ చేస్తుంది ఒకటే, అనంతపురం సభలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు, సూపర్ సక్సెస్ కదా, సూపర్ 6 అనేది సూపర్ సక్సెస్ అయింది కదా, మరి దివ్యాంగులకు సంబంధించింది కూడా అక్కడ ఏమైనా సరే ఒక భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తారేమో ముగ్గురు అధినేతలు, పార్టీల అధినేతలు కావచ్చు లేదంటే ప్రభుత్వ అధినేతలు అని అందరూ అనుకున్నారు. బట్ ఏరా అంటే ఆడ సందర్భం రాలేదా, లేదంటే అక్కడున్న పరిస్థితులు, ఎందుకంటే సాయంత్రం మీటింగ్ జరిగింది కాబట్టి అక్కడున్న పరిస్థితుల కారణంగా వాటిని అంటే గుర్తించలేకపోయారా ఏంటనేది తెలియదు. కానీ దివ్యాంగులకు సంబంధించిన సమస్య మాత్రం ఆ రోజు అక్కడ మీటింగ్లో కూడా ముఖ్యమంత్రి గారి నోట అందరూ వింటారు, ఆయన ఖచ్చితంగా చెప్తారు, భరోసా ఇస్తారు, ఖచ్చితంగా ఆ పింఛన్లకు సంబంధించి ఏదైనా సరే ఒక కార్యక్రమం చెప్తాడు అని అంటూ కూడా అందరూ ఊహించారు. బట్ ఆ కార్యక్రమానికి సంబంధించి కూడా ఆయన దగ్గర నుంచి ఒక ధైర్యమైనటువంటి భరోసా రాలేదు. సో చూద్దాం, ఇంకా కూడా దివ్యాంగులకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి భరోసా రావాలి. వాళ్ళ డిమాండ్ ఒకటే, రీవెరిఫికేషన్లో ఏదైతే ఈ 40% బిలో కింద ఇష్టం పడితే అట్లా ఎట్టబడితే అట్లా వీళ్ళు వెళ్ళినటువంటి డాక్టర్లు ఈ విధంగా పింఛన్లు వేసేసారు కాబట్టి, శాతం తగ్గించేశారు కాబట్టి, తద్వారా పింఛన్లు ఆగిపోవడంతో పాటు పింఛన్ అంటే బెనిఫిట్స్ అన్నింటినీ కూడా రిజర్వేషన్లు కానీ ఇలాంటి ఉద్యోగాల కల్పన కానీ ఇవన్నీ కూడా ఆగిపోయే ప్రమాదం ఉందనేది వాళ్ళ ఆవేదన, ఆలోచన. సో దానిపైన కనీసం ఎక్కడైనా సరే ప్రభుత్వం స్పందించాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. చూద్దాం మరి ప్రభుత్వం ఏ రకంగా స్పందిస్తుంది, ఏ రకంగా దీని సమస్యను పరిష్కారం చేస్తారు. ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా దివ్యాంగులకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు, వ్యతిరేకత వస్తుంది. వాళ్ళు నోరు కొట్టుకుంటున్నారు, మా పింఛన్లు తీసేయద్దండి, మా పింఛన్లు ఆపద్దండి, మా పింఛన్లు రీవెరిఫికేషన్ల పేరుతో ఏదైతే సదరన్ సర్టిఫికెట్లు ఆ శాతాన్ని తగ్గించద్దండి అంటూ కూడా వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ చాలా ఆవేదన, చాలా కంటతడి. ఆ పింఛన్లు లేకపోతే మా బతుకులు నాశనం అవుతాయి, మేము పుట్టిందే అవిటిగా పుట్టాం, పుట్టిందే దీర్ఘకాల సమస్యతో పుట్టాం, అలాంటిది ఈ జీవితానికి దేవుడు లాంటి ముఖ్యమంత్రి ఈ రకంగా పింఛన్లు ఇస్తున్నాడు. మరి దాన్ని ఈ ఏదైతే గ్రామాల్లో వచ్చిన డాక్టర్లు, పట్టణాల్లో వచ్చిన డాక్టర్లు, పల్లెల్లో వచ్చిన డాక్టర్లు ఈ రకంగా మమ్మల్ని ఇబ్బందులు గురి చేసి ఎక్కడా కూడా ఫిజికల్ టెస్టులు చేయకుండా ఒక్కసారిగా కూడా పింఛన్లు వాళ్ళ నోటుకు వచ్చినట్టు వాళ్ళ చేతికి వచ్చినట్టు మాట్లాడి పింఛన్లు వేసేశారనేది వాళ్ళ ప్రధాన ఆరోపణ కాబట్టి దానిపైన ఏ రకంగా ప్రభుత్వం స్పందిస్తుంది, ఏ రకంగా ఈ సమస్యను పరిష్కారం చేస్తుంది అనేది ఇప్పటి వరకు కూడా ఆ క్లారిటీ లేకపోవడంతో దివ్యాంగులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకుంటుందో చూద్దాం.